దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనములు. దేవుడు నిజంగా మనల్ని వాడుకోవాలంటే, దేవుడు మనల్ని ఎన్నుకోవాలంటే, దేవునిలో మనం జీవించాలంటే, దేవుడు మనల్ని పిలుచుకోవాలంటే మనకున్నటువంటి ఆస్తులను బట్టి కాదు, మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి కాదు, మనకున్నటువంటి ఘనతను బట్టి కాదు, మనకున్నటువంటి మన వంశాలను బట్టి కాదు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకునేది. అందుకే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే 1వ అధ్యాయము 22వ వచనంలో చూసుకున్నట్లయితే, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపుని చూడుడి. మిమ్మల్ని దేవుడు ఏ విధంగా పిలిచాడు చూడండి. ఏ స్థితిలో నుంచి దేవుడు మిమ్మల్ని పిలిచాడు? మీకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి దేవుడు పిలిచాడా? మీకున్నటువంటి పలుకుబడిని బట్టి దేవుడు మిమ్మల్ని పిలిచాడా? ఒక్కసారి ఆలోచించాలి. చూడమంటున్నాడు, మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశములైనను అనేకులు పిలువబడలేదు, కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు. అవును కదా, మనము దేవుని ఎదుట అతిశయించకూడదు. నా బలము, నా జ్ఞానము, నా అందము, లేకపోతే నా మాట తీరు, నేను వాక్యం చెప్తే ఎవరైనా మారిపోతారు, నేను ప్రార్థన చేస్తే అద్భుత కార్యములు జరిగిపోతాయి, ఈ విధంగా మనం మాట్లాడకూడదు. మన జ్ఞానం కాదు, మన శక్తి కాదు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభువే మన అతిశయము. సిలువ వేయబడినటువంటి క్రీస్తు యందే మనం అతిశయించాలి. కానీ మనకు ఉన్నటువంటి వాటిని బట్టి, మనం కలిగినటువంటి వాటిని బట్టి మనం అతిశయించకుండా ఉండినట్లయితే, ఇదిగో జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకమందు వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, లోకంలో జ్ఞానులను అంటే సిగ్గుపరచడానికి దేవుడు వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. చూసారా, బలవంతులంటే సిగ్గుపరచడానికి బలహీనులు ఎన్నుకున్నాడు. ఇదిగో నిజంగా చూసుకున్నట్లయితే మాది పారసికులు పరిపాలిస్తున్నటువంటి ఆ సమయాల్లో నిజంగా ఎస్తేరును వారు దాసులుగా ఉన్నారు. ఎస్తేరును దేవుడు ఎన్నుకున్నాడండి. ఇదిగో యెషయా గారు వంశంలో చూసుకున్నట్లయితే సమూయేలు గారు అనుకున్నారు, అతని హైట్ చూసి, అతని అందాన్ని చూసి ఎలియాబే అనుకున్నాడు. అయితే కాదు అని దేవుడు, ఇదిగో నువ్వు రూపాన్ని చూస్తున్నావు, నువ్వు ఎత్తుని చూస్తున్నావు, కానీ నేను అవి చూడను సమూయేలు, నేను హృదయాన్ని చూస్తాను అని ఇతను కాదు అన్నప్పుడు మరి ఇంకా ఎవరున్నారు ఎవరున్నారు అడిగినప్పుడు ఇదిగో గొర్రెలు కాచుకుంటున్నాడు.
దావీదు అన్నప్పుడు అతడు వచ్చినప్పుడు ఇదిగో అతడే అన్నప్పుడు దేవుడు అభిషేకించుకున్నాడు దావీదుని. చూడండి, గొర్రెల కాపరిని దేవుడు ఎన్నుకున్నాడు. అంటే దేవుడికి కావాల్సింది హృదయమే కానీ మరేమి కాదు. ఈ ఉదయకాల సమయంలో మనం చూసుకున్నట్లయితే ఆమోసు గ్రంథం చూసుకున్నట్లయితే నిజంగా ఆమోసుని దేవుడు ఏ విధంగా ఎన్నుకున్నాడో చూడండి. ఆ యొక్క తెకోవ ప్రాంతానికి చెందినటువంటి ఆమోసు గారు, ఇది తెకోవ పట్టణం అనేది యూదా దేశంలో ఉన్నటువంటి ఒక పట్టణము, ఒక ప్రాంతము. పశువులు కాసుకుంటున్నటువంటి ఒక కాపరిని దేవుడు ఎన్నుకున్నాడు. అతడే ఆమోసు. ఎంత గొప్ప భాగ్యం అండి! పశువులను కాసుకున్నటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడో, పండ్లు ఏరుకునేటువంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకొని, ఇదిగో నా ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలకు నీవు ఇదిగో ప్రవచించు, వారు భయంకర పరిస్థితుల్లో ఉన్నారు, వారికి సంభవించబోయే అవేవైతే ఉన్నాయో సంఘటనలో నువ్వు వివరించు, వారు మారినట్లయితే ఓకే, లేకపోతే వారు నేను పాడు చేస్తాను. దేవుడు చూడండి, దేవుడు గొప్ప దేవుడు. నినివేని చూడండి, నినివేని నేను పాడు చేస్తానన్నాడో, ఇదిగో యోనా గారి ద్వారా వెళ్ళి యోనా గారిని పంపించాడు దేవుడు. వారు మారారు. దేవుడు ఏమీ సడన్గా ఎవరిని నాశనం చేయలేదు, ముందుగానే పంపించాడు. సొదొమ గొమొర్రా పట్టణాలు కూడా అంతే, ఏ ఒక్కడు కూడా మారలేదు కదా. నోవహు గారి దినాల్లో కూడా అంతే, అదే విధంగా జీవించారు. ఇదిగో దేవాతి దేవుడు ఆమోసు గారిని ఎన్నుకున్నాడండి. ఆమోసు గారిని చూసుకున్నట్లయితే ఆమోస్ అనే పేరుకి భరించదగినటువంటి వాడు, మోయదగినటువంటి వాడు, భరించదగినటువంటి వాడని. రెండో దినవృత్తాంతంలో చూసుకున్నట్లయితే 11:5లో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రెహబాము యెరూషలేమునందు కాపురముండి యూదా ప్రదేశమందు ప్రాకారములు కట్టించెను. అందులో చూస్తే బెత్లెహేము, ఏతాము, తెకోవా అని ఉంటుంది. దినవృత్తాంతంలో 11వ అధ్యాయంలో చూస్తే రెండవ దినవృత్తాంతంలో 11:5లో అంటే ఈ తెకోవా ప్రాంతం అన్నది యూదా ప్రాంతానికి, యూదా దేశానికి చెందిందని చెప్పటానికి నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. అయితే ఈ యొక్క ఆమోసు 8 జాతుల వారికి, లేకపోతే 8 దేశాల వారికి ఇతడు ప్రవచించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. చూడండి, ఆమోసు గ్రంథంలో 4వ అధ్యాయం 1 వచనంలో షోమ్రోను పర్వతమునున్న బాషాను ఆవులారా, ఇదిగో షోమ్రోన్ అంటే యెరూషలేమునికి ముఖ్యమైన పట్టణం, క్యాపిటల్ సిటీ. ఆ షోమ్రోన్ అనగానే సమరీయులు ఏ విధంగా మారిపోయారు మనం చూస్తున్నాం. ఇదిగో షోమ్రోను పర్వతమున్న బాషాను ఆవులారా, ఆవులు అంటే స్త్రీలను ఆవుల కింద పోల్చి మాట్లాడుతున్నాడు ఆయన. దరిద్రులను బాధ పెట్టుచు బేదలను నలగొట్టు వారులారా, మాకు పానము తెచ్చి ఇయ్యుడి. చూడండి, స్త్రీలు ఈ దినాల్లో కూడా ఉన్నారు అటువంటి స్త్రీలు. వీరేం చేస్తున్నారు? దరిద్రులను బాధ పెట్టుచు వారికంట త్రాగటానికి పానము అంటే మద్యపానము అడుగుచున్నారు. ఎంత భయంకర పరిస్థితిలో ఆనాడు ఉన్నారు స్త్రీలు, ఈనాడు కూడా మనం చూస్తున్నాం కదా, స్త్రీలు కూడా తాగుతున్నారు కదా, భయంకరమైన పరిస్థితులు ఉన్నారు కదా. అందుకే బాషాను ఆవులారు అంటే బాషాను ఆవులకు ప్రసిద్ధి చెందిందంటే ఇది. అయితే దేవుడు ఆవులతో మాట్లాడట్లేదండి, స్త్రీలు. అయితే 5:1 చూస్తే, ఇశ్రాయేలు వారులారా మిమ్మును గూర్చి ఇదిగో నేను ఇదిగో ఈ విధంగా నేను మాట్లాడుతున్నాను, అంగలార్పు మాటలు ఆలకించుడి. నేను మాట్లాడపోయే, నేను ఎత్తే ఈ అంగలార్పు మాటలు మీరు ఆలకించండి. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారండి. మనము కూడా దేవునిలో ఉంటాము, తప్పిపోతూ ఉంటాము. వారు కూడా ఏం చేశారు? మోషే నడిపిస్తున్నటువంటి సమయంలో సీనాయి పర్వతానికి వెళ్తే అహరోను గారిని తొందరపెట్టి దూడ చేయించి, ఇదిగో ఐగుప్తు నుంచి మమ్మల్ని నడిపించిన దేవుడు ఈ దూడే, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసిన వాడు ఈ దేవుడే అని పూజిస్తున్నారండి. అంత భయంకరమైనటువంటి విగ్రహారాధనలోకి వెళ్ళిపోయారు. ఇదిగో నేను మీ గూర్చి నేను ఏదైతే ఎత్తి నేను అంగలార్పు మాటలు మాట్లాడుతున్నాను మీరు ఆలకించండి. ఇదిగో ఆమోసు 2:6 యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇశ్రాయేలు 3 సార్లు 4 సార్లు చేసిన దోషను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును. ఇదిగో ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు వారు చేసినటువంటి దోషను బట్టి నేను వారిని తప్పనిసరిగా నేను శిక్షిస్తాను నేను. ఎందుకంటే వారిలో మార్పు లేదు, మారు మనసు లేదు. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనము, మనలో మార్పు ఉన్నదా, మారు మనసు ఉన్నదా ఒకసారి గ్రహించుకోవాలి. ఇదిగో పాదరక్షల కొరకై బీదవారిని అమ్మివేయుదురు. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితి అండి. పాదరక్షకులు చెప్పుల కొరకంట బీదవారిని అమ్మేస్తున్నారంట. ఎంత అంటే బీదవారంటే ఎంత అలుసండి ధనికులకి. వారి చూపు కూడా భయంకరంగా ఉంటుందండి. దరిద్రులు ఒక విధంగా చూస్తారు, ధనవంతులు ఒక విధంగా చూస్తారు.
ఆ దినాల్లో కూడా ఉన్నారు. మనం కూడా స్వతంత్రానికి ముందు మనుచరిత్ర ఏదో అంటారు కదా, ఆ దినాలు కూడా దరిద్రులు ఎంత భయంకరమైన స్థితిలో వారు వెళితే వెనకాల గంట అంట, లేకపోతే తాటేకు కట్టుకుని వెళ్ళటం అంటే ఎంత భయంకర పరిస్థితులు. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు కూడా దరిద్రులంటే బాధ పెట్టి దేని కొరకు? పాదరక్షల కొరకు అంటే భేదవారిని అమ్మేస్తున్నారంటండి. వాళ్ళు ఇంకా అడిగే వాళ్ళు ఎవరున్నారు? ఇంకా ధనవంతులు కదా. వారు ఆడింది ఆట, పాడింది పాట. ఇదిగో దరిద్రులను నీటిలో, దరిద్రుల నోటిలో మన్ను వేయుటకు బహు ఆశపడుదురు. అవును కదా, ధనవంతులు ఎప్పుడు కూడా దరిద్రుల యొక్క నోటిలో మన్ను కొట్టడం వారు సంపాదించుకోవడం. ఎంతసేపు దరిద్రుల్ని పీల్చుకుని పిప్పు చేసేటవే వాళ్ళ పని. ఇదిగో ఇశ్రాయేలు కూడా ఆ విధంగానే ఉన్నారు. వారి దోషను బట్టి నేను శిక్షిస్తాను. ఆమోసు 3:15 చూస్తే చలికాలపు నగరను వేసవకాలపు నగరను నేను పడగొట్టను. వీరికి చలికాలంలో ఒక గృహము, వేసవకాలంలో ఒక గృహము. బా ఏమి ఆనందించుకుంటున్నారండి వీరు, అనుభవిస్తున్నారు వీరు దేవుణ్ణి మర్చిపోయి. ఇదిగో నీవు ఒకవేళ దేవుని మర్చిపోయి ఉన్నావేమో, నీ దోషాలు బట్టి నీ శిక్షిస్తా అన్నాడు. నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపం పొందుకుంటావో, పాప క్షమాపణ పొందుకుంటావో, దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఇదిగో ఆమోసు 6:4 దంతపు మంచముల మీద పరుండుచు, పాన్పుల మీద తమ్మును చాచుకొనుచు, మందలో శ్రేష్టమైన గొర్రె పిల్లలను, ఇదిగో సాలలోని క్రొవ్విన దూడలను వధించి భోజనము చేదురు. ఎంత భయంకరంగా వీరు ఉన్నారండి. తినటం, త్రాగటం, సుఖించడం, పడుకుంటాం వీరి పని. ఇదిగో అష్షూరు రూపంలో మీ మీదకి వస్తుంది భయంకరమైన పరిస్థితి. మీరు జాగ్రత్తగా లేకపోయినట్లయితే అష్షూరు రూపంలో మీ మీదకి వస్తున్నాడు. ఇదిగో ఆమోసు 8:4-5 దేశమందు బీదలను మృంగివేయును, దరిద్రులను మాపివేయాలని కోరుచున్న వారులారా. చూడండి, దేశమందంట భేదవాళ్ళని మృంగివేయాలని, దరిద్రులను మాపివేయాలని. ఎంత భయంకరమైన పరిస్థితులండి. ఎక్కడ చూసుకున్నా, ఏ దేశంలో చూసుకున్నా సరే ఇదే పరిస్థితి. దరిద్రులను మృంగివేయాలి, దరిద్రులను రూపు మాపేయాలి, వారు ఉండకూడదు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అంటరానితనాన్ని, మీరు మా దగ్గరికి రాకూడదు, ఎందుకంటే మేము ధనికులు. ఏమండి, ఇక్కడ కాదండి, పరలోక రాజ్యంకి వెళ్ళేటప్పుడు అప్పుడు తెలుస్తుంది మరణించిన తర్వాత ఎవరు ఎక్కడ ఉంటారో. ఆ ధనవంతుడు కూడా బాగానే ఎంజాయ్ చేశాడు, చివరికి అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. లాజర్ గారు అయితే అబ్రాహాము రొమ్మున ఆనుకుని కూర్చుని ఉన్నాడు. అది మనకు కావాల్సింది. ఈ లోకం శాశ్వతం కాదు.
ఇందును గూర్చి భూమి కంపింప చేసేదను. ఇదిగో దాని నివాసులందరూ అంగలార్చురా. రాబో దినములో దేశములో నేను క్షామమును పుట్టింతును. అది అన్నపానములు లేకపోవుట చేత కాదు గాని, క్షామము కాదు గాని, యెహోవా మాట వలన, మాట వినకపోవటం వలన. ఇదిగో నేను క్షామాన్ని, కరువుని నేను రప్పిస్తున్నాను. ఇశ్రాయేలు ప్రజలారా, యెరూషలేము నివాసులారా, జాగ్రత్తగా ఉండండి, కరువుని నేను పుట్టిస్తున్నాను. ఇలాగ చెప్తే ఎవడైనా బోధకుడు బోధిస్తే నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు మారకపోతే దేవుడు నిన్ను శిక్షిస్తాడంటే ముందు ఏం చేస్తాడు? వాక్యాన్ని చెప్పేవారిని తరిమేస్తారండి ఈ మనుషులు. వినరు ఈ వాక్యాన్ని, ఏంటి ఇటువంటి వాక్యాలు చెప్తున్నారు ఏంటి అని వినరు. ఎంతసేపు ఆశీర్వాదాలు కావాలి. నువ్వు పాపాన్ని విడిచిపెడితే అదే నీకు ఆశీర్వాదం. దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. యోసేపు పాపాన్ని అసహించుకున్నాడు, పాపానికి దూరంగా పారిపోయాడు. ఐగుప్తు దేశంలో ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టుకున్నాడు, రాజు తర్వాత రాజుగా. ఆ స్థితి నీకు కావాలనుకున్నట్లయితే ఆశీర్వాదం నా నోటంటే రావసరం లేదు. నువ్వు మంచిగా ఉండి దేవునికి అనుకూలంగా ఉంటే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఇదిగో ఇదే విధంగా మీరు మారండి, లేకపోతే దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు, కరువు వచ్చేస్తాడు, మిమ్మల్ని నాశనం చేస్తాడు అని ఎవరు చెప్తున్నారు ఇక్కడ? ఆమోసు గారు చెప్తున్నారండి. అలాంటి వ్యక్తిని ఉంచుతారా? యిర్మీయా గారు కూడా చూసుకున్నట్లయితే ఎంతసేపు మీరు మారండి లేకపోతే పాడైపోతారు అంటే ఇంకా విలాపించటమే కదా ఆయన మాటలు. ఆయన కూడా అదే విధంగా తిట్టుకున్నారు, కొట్టారు, నానా రకాలుగా బాధ పెట్టారు. ఇదిగో ఆమోసు కూడా ఈ విధంగా మాట్లాడుతుంటే, అయితే ఆమోసు 5:10 అయితే గుమ్మములో నిలిచి బుద్ధి చెప్పి వారి మీద జనులు పగబెట్టుదురు. ఎవరైతే మంచి చెప్తారో నువ్వు పాడైపోతున్నావో, నువ్వు మారాలే అని ఈ విధంగా కఠినంగా మాటలు చెప్తారో వారి మీద ఏం చేస్తారంటే జనులు పగబెట్టుకుంటారు, వారి వాక్యానికి విలువివ్వరు, యథార్థంగా మాట్లాడే వారిని అపహాస్యం చేస్తారు, నిజం చెప్పేవారిని, సత్యమైన వాక్యం చెప్పేవారిని అపహాస్యం చేస్తారండి. ఇదిగో ఆమోసు చూసుకున్నట్లయితే 7:10 చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అప్పుడు బేతేలులో యాజకుడైన అమజ్యా, బేతేలు విగ్రహారాధన భయంకరమైన ప్రదేశం ఇది, పుణ్యక్షేత్రం ఉన్నటువంటి ప్రదేశం ఇది. దానికి యాజకుడైనటువంటి అమజ్యా, ఇదిగో ఇశ్రాయేలు రాజైనటువంటి ఆ దినాల్లో, ఆమోసు ప్రవచిస్తున్న దినాల్లో మరి యెరోబాము వర్తమానం పంపి ఈ యాజకుడు అమజ్యా, ఇదిగో ఆమోసు నీ మీద కుట్ర చేయుచున్నాడు, యెరోబాము ఖడ్గము చేత చచ్చునని, ఇశ్రాయేలు తమ దేశమును విడిచి చెరలోనికి పోవుదురని ప్రకటించున్నాడు. ఇదిగో ఇశ్రాయేలు అందరూ కూడా చెరలోనికి వెళ్ళిపోతారు, ఇదిగో యెరోబాము చెరపెట్టబడతాడో, ఖడ్గము చేత చంపబడతాడో అని నీ మీద ఏం చేస్తున్నాడు? కుట్ర చేయుచున్నాడు ఆమోసు అని ఎవరికి వర్తమానం పంపాడు? అమజ్యా యెరోబాముకి పంపించి ఉన్నాడు. అయితే అతడు మాటలు దేశమందు సహింపజాలదు అని తెలియజేశాను. మరియు అమజ్య ఆమోస్తో ఈ విధంగా అంటున్నాడండి, దీర్ఘదర్శి తప్పించుకొని యూదా దేశమునకు పారిపో. ఓ దీర్ఘదర్శి, నువ్వు యూదా దేశానికి, నీ దేశానికి నువ్వు పారిపో, ఇక్కడ నీ ఆటలు చెల్లవు నువ్వు. ఇదిగో అచ్చటనే భత్యము సంపాదించుకొనుము, నువ్వు నీ పొట్టకూటికి నువ్వు సంపాదించుకో డబ్బులు, అక్కడికి వెళ్ళిపోయి నువ్వు అచ్చట నీ వార్త ప్రకటించుము. బేతేలు రాజు యొక్క ప్రతిష్ట స్థలము. బేతేలు అంటే రాజు యొక్క ప్రతిష్ట స్థలము, రాజధాని పట్టణమై ఉన్నందున నీవికను దానిలో నీ వార్త ప్రకటన చేయకూడదు. అవును కదా, మనం కూడా హైందవులు పూజిస్తున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి మనం ఏదైనా కనబడితే చాలు కదా, ఏం చేస్తారు? భయంకరంటే నీ ఊరికి వెళ్ళి, నీ ఇంటికి వెళ్ళి చేసుకో, నీ సంఘానికి వెళ్ళి చేసుకో అంటారు. ఇదిగో ఇదే విధంగా అమజ్య కూడా నువ్వు వెళ్ళి నీ దేశానికి వెళ్ళి నీ భత్యము సంపాదించుకొని నీ దేశానికి వెళ్ళిపోయి నీ ఊరు వెళ్ళిపోయి ఇక్కడ చేయకూడదు. అందుకు ఆమోసు అమజ్యతో ఇట్లా నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడైనను కాను. నేను ప్రవక్తను కాదయ్యా, ప్రవక్తల్లో శిష్యుని కూడా కాదు. 1 సమూయేలు అనుకుంటాను 19 అధ్యాయంలో అక్కడ కనబడుతుంది. ప్రవక్తల కింద శిష్యులు కూడా అక్కడ ఉంటారు. దావీదు దాక్కున్నప్పుడు సౌలు కూడా వచ్చేసినప్పుడు అక్కడికి సౌలు కూడా ప్రవచనం చేస్తాడు, ఇదిగో నేను ప్రవక్తను కాదు, ప్రవక్తలో శిష్యుడిని కాదు, ఇదిగో కానీ పశువుల కాపరై మేడి పండ్లు ఏరుకొని వాడును, నా మందలు నేను కాచుకొని చుండగా యెహోవా నన్ను పిలిచి నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనం చెప్పువని నాతో సెలవిచ్చాడు. నేను మేడి పండ్లు ఏరుకునేటువంటి వాడిని, దేవుడు నాతో చెప్పాడు, నేను ప్రకటిస్తున్నాను అని అంటుంటే వీరిలో మార్పు లేదు, బేదలను అణిచివేయాలి. ఈ దినాల్లో కూడా అనేక వంటి ప్రభుత్వాలు కూడా పేదవారిని అణిచేయాలి, లేకపోతే ధనవంతుడు పేదవారిని అణిచేయాలి, వాడిని మృంగేయాలి, ఆ విధంగా ఉన్నాయి. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలారా, మీరు కూడా ఆ విధంగా ఉన్నారు, మీరు మారండి అని ఆమోస్ గారు ప్రకటిస్తుంటే అమజ్య నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి నీ ప్రాణాలు తగ్గించుకో అని అంటున్నాడు. ఒకవేళ మనము కూడా దేవునికి విరోధముగా దేవుని యొక్క వాక్యకు మనం వినకుండా ఉన్నామేమో, దేవుని వాక్యాన్ని మనం విని అనుసరించి నడుచుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు దేవా. ఆమోసు గ్రంథం నుంచి కొన్ని విషయాలు మేము తెలుసుకుని ఉన్నామయ్యా. మేము ఇంకానూ తెలుసుకుంటానికి మాకు సహాయం దయచేయండి. ఇదిగో దేవ, ఇశ్రాయేలు ప్రజలు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారయ్యా. వారు మారటానికి ఇదిగో తండ్రి నీ యొక్క ప్రవక్త అయినటువంటి ఆమోసును పంపించిన వారు వ్యతిరేకత చూపించారయ్యా. మేము కూడా ఒకవేళ ఉండినట్లయితే మా మనసులు మార్చండి, నీకు అనుకూలంగా మేము జీవించడం మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.